Day 4 diet video. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ అయితే చేసుకోండి. ఎందుకంటే మీకు చాలా యూజ్ అయ్యే వీడియోస్ అనమాట. వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళకి. అలాగే స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, ఎందుకంటే మధ్యలో ఏమైనా ఇంపార్టెంట్ విషయాలు కూడా చెప్పొచ్చు. అందుకే స్కిప్ చేయకుండా చూస్తే మీకు తెలుస్తుంది. ఓకేనా? Welcome back to my channel Srivani Derangula. ఈరోజు అయితే నేను మార్నింగ్ exercise చేసినాక రోజులాగానే వెయిట్ అయితే చూసుకున్నా. చూస్తారు కదా వెయిట్ ఎంత మంచి తగ్గుతుందో రోజు డైలీ. మీరు కూడా ఎవరైనా చేయాలనుకుంటే చేయొచ్చు. నేనైతే వెయిట్ చూసుకున్నాక హాట్ వాటర్ అయితే తాగుతున్నా, రోజు అయితే తాగుతున్నా అని చెప్పినా కదా ముందు వీడియోలో. ఇదే మళ్ళీ ఈ పౌడర్ తాగిన అనమాట. మంచిగా నాకైతే మంచిగా పనిచేస్తుంది, అందుకే ఈ పౌడర్ తీసుకుంటున్నా డైలీ.
exercise చేసినాక ఈ పౌడర్ నీళ్ళు తాగితే అయితే నాకు పొట్ట చాలా స్పీడ్గా తగ్గింది. ఇంతకుముందు ఒక 30-40 డేస్ చేసినా కూడా అంత స్పీడ్గా తగ్గలే. ఈ వాటర్ exercise రెండు కలిపితే చాలా స్పీడ్గా తగ్గుతుంది. నాకైతే మంచిగా రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే చేయండి. నేను అదేం పౌడర్ ముందు వీడియోస్లో చెప్పినా కదా ఎట్లా చేసుకోవాలనేసి. నేను బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నేను 11 నుంచి స్టార్ట్ చేస్తాను, నైట్ 7 లోపు కంప్లీట్ చేస్తాను. డిన్నర్ వచ్చేసి నేను 16:8 చేస్తున్నాను అనమాట, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్. నేను ఇక్కడ టిఫిన్కి వచ్చేసి 3 ఇడ్లీస్ తీసుకున్నా, అలాగే చియా సీడ్స్ వాటర్ తీసుకున్నా, కొంచెం చట్నీ తీసుకున్నా, బాదం పప్పు వాల్నట్స్ అవి కొంచెం తీసుకున్నా. నేను చట్నీ అయితే మొత్తం అంత తినలే, అంత తినొద్దు, నేను ఏదో చూపించిన అంతే, కానీ అంత తినలేదు, కొద్దిగానే తీసుకున్నా. నేనైతే మార్నింగ్ ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఈ వీడియో చూసిరా, నేనైతే రెడీ అవుతున్నది ఇంట్లో పూజకి ఈ వీడియో అయితే పెట్టేసిన. ఎలా ఉందో చూసిన వాళ్ళైతే కామెంట్లో చెప్పండి, ఓకేనా? మీరు చెప్తే నాకు ఇంకా హ్యాపీగా సంతోషంగా ఉంటాను అనమాట. అందుకే నేను ఫస్ట్ అయితే నేను బాదం పప్పు వాల్నట్స్ తినేస్తున్నా. అవి తినేసినాక ఇడ్లీ అవి తినేస్తాను అనమాట. ఫస్ట్ మరి ఏదైనా తినేటప్పుడు స్నాక్స్ ఏది పెట్టుకుంటామో అవి సలాడ్ లాగా అవి తినేసేయాలన్నమాట. తర్వాత మిగతాది హెవీ ఫుడ్ తీసుకోవాలి. ఎందుకంటే మనం ఫస్ట్ ఇవి తింటే కొంచెం కడుపు నిండినట్టు అనిపిస్తుంది కాబట్టి అవి ఎక్కువ తినలేము. మంచి అంటే ఫస్ట్ ఇవే తినాలి, హెల్త్ కూడా మంచిది. నేనైతే రోజు ప్రోటీన్, ఫైబర్, కార్బ్స్ అయితే అన్నీ మంచిగా క్యాలరీస్ అన్నీ కరెక్ట్గా తీసుకుంటున్నా. అందుకే 3 పూటలు తింటూ మంచి నాకు నచ్చినవి తింటూ ఇడ్లీ దోశలు అన్నీ తింటూ, నేను ఇంకా మీకు చెప్పలే కదా ముందు వీడియోస్లో, నేను డైలీ మధ్యాహ్నం నిద్ర కూడా పోతున్నా. ఎందుకు అంటే నాకు కళ్ళ కింద బ్లాక్ అయ్యి ముడతలు వచ్చేసినాయి అనమాట. అందుకే నాకు మధ్యాహ్నం పడుకుంటే చాలా బాగుంటుంది కళ్ళ కింద. అందుకే కొంచెం ప్రశాంతంగా కూడా ఉంటుంది మైండ్ కూడా పిల్లలు వచ్చేసరికి ఈవినింగ్. అందుకే ఒక హాఫ్ అన్ అవర్ గంట అట్లా పడుకుంటున్నా కూడా. ఇంకా ఈవినింగ్ చాయ్ కూడా తాగుతున్నా నేను. అట్లా చియా సీడ్స్ కూడా తాగేసినాక ఇది 12కి అనమాట. 12కి అట్లా నేను యాపిల్ సైడర్ వెనిగర్ తాగుతున్నా.
ఈ యాపిల్ సైడర్ వెనిగర్ అనేది వెయిట్ లాస్కి మంచిగా యూజ్ అవుతుందని విన్నా. అయితే మా సిస్టర్ కూడా ట్రై చేసింది, మంచిగా పర్లేదు ఓకే తగ్గుతావు అంటే మెయింటైన్ చేయొచ్చు వెయిట్ ఎక్కువ పెరగకుండా కూడా. నేను యూట్యూబ్లో అక్కడ గూగుల్లో మంచి సెర్చ్ చేసి చూసిన, చూసి చూసి ఇంకా ఓకేలే ట్రై చేద్దాం ఒకసారి అయితే ఎట్లా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా కదా, యూజ్ అయితే మంచిదే కదా అనేసి తీసుకున్నా. నేను యాపిల్ సైడర్ వెనిగర్ అయితే ఎవరైనా కొనాలనుకుంటే విత్ మదర్ అన్నది కొనండి. నేనైతే ఫ్లిప్కార్ట్లో బుక్ చేసిన అనుకుంటా. హాఫ్ లీటర్ ఏమో అనుకుంటా బాటిల్, అది 500 పడింది. ఇక్కడ వచ్చేసి లంచ్కి అంటే యాపిల్ సైడర్ వెనిగర్ తాగిన ఒక అర్ధ గంట గంట సేపు అయినాక నీ లంచ్ చేస్తున్నా. ఒక పొద్దున్నే మార్నింగ్ అయితే అది తాగొద్దు, మనం లంచ్కి ముందు ఒకసారి డిన్నర్కి ముందు ఒకసారి తీసుకోవచ్చు. నేనైతే డైలీ ఒకటే పూట తాగుతున్నా. అది ఒకటే స్పూన్ వేసుకోవాలన్నమాట. హాట్ వాటర్ గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకొని తాగాలి. అలాగే పళ్ళకు తగలొద్దు కాబట్టి స్ట్రా వేసుకొని తాగుతున్నాను అనమాట. అంటే స్ట్రా అయితే మనకు డైరెక్ట్ గొంతులోకి వెళ్ళి లోపలికి వెళ్తుంది కదా, పళ్ళకి తగిలితే వీక్ అయితే అని అన్నారు. యూట్యూబ్లో అయితే మీరు చూడండి, సెర్చ్ చేసి చూడండి, కనుక్కొని డీటెయిల్స్ కనుక్కొని మీకు పడుతుంది అనుకుంటున్నాయి, అది మీరు యూజ్ చేసుకొని తాగండి. ఇంకా లంచ్లోకి అయితే నేను cabbage curry, rice, cucumber and carrot పెట్టుకున్నాను అనుకుంటా. నేను ఫస్ట్ కుకుంబర్ అవి తినేసినాక నేను అన్నం అయితే తింటున్నా. నేను weight loss journey ఎందుకు చేసినా అని నా వీడియోలో చెప్తా అన్నా కదా. ఫస్ట్ వచ్చేసి నాకు పీరియడ్స్ ప్రాబ్లం అనమాట. నేను ఒక లాస్ట్ ఒక 1 ఇయర్ ముందు 20 డేస్ అయింది నాకు పీరియడ్స్ ఆగట్లేదు అనమాట. అంతే అవుతుంటే నేను డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు మీ వెయిట్ ఏం ప్రాబ్లం అంటే స్కానింగ్, బ్లడ్ టెస్ట్ ఏం అన్నీ చేసిర్రు అనమాట. ఏం చెప్పిందంటే మీకు ఏ ప్రాబ్లం లేదు, మీకు వెయిటే ప్రాబ్లం, నీ హైట్కి నీ ఏజ్కి అసలు ఇంత వెయిట్ ఉండొద్దు, చాలా ఉన్నావు, ఒక 10 kgs కంటే ఎక్కువనే ఉన్నావు, నీ ఏజ్కి తగ్గాలి అని చెప్పిర్రు. అప్పటి నుంచి ఇంక నేను ట్రై చేసి ట్రై చేసి ఇప్పుడు మైండ్లో గట్టిగా ఫిక్స్ అయినా అనమాట. అందుకే ఫస్ట్ రీజన్ ఇది. సెకండ్ రీజన్ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. నేను సాయంత్రం అయితే వాకింగ్కి వెళ్ళినా, కొంచెం చాయ్ కూడా తాగిన ఒక కప్పు. నైట్ వచ్చేసి కొంచెం స్వీట్ కార్న్ తిన్నా, రాజ్మా కొంచెం ఉండే అవి తిన్నా, ఒక గ్లాసు రాగి జావ తీసుకున్నా. నీ రాగి జావ కూడా మనకు చాలా మంచిది, బలం ఇస్తుంది బొక్కలకు కూడా. మీరు నైట్ ఇంకా లిక్విడ్స్ ద్వారా తీసుకుంటే చాలా వెయిట్ అయితే స్పీడ్గా తగ్గుతారు. స్పీడ్గా తగ్గాలి అనుకున్న వాళ్ళు నైట్ జ్యూసు ఏదైనా ఇట్లా రాగి జావా కానీ ఇట్లాంటివి చేసుకొని తినండి, చాలా స్పీడ్గా అనేది weight loss అవుతారు. నేను అది అంటే ఎంత
తొందరగా అయితే అంత మళ్ళీ తొందరగా ఆపేసినాక వెయిట్ పెరుగుతారు అనమాట. అందుకే నేను స్లోగానే తగ్గుతా. ఒక 3 మంత్స్ ట్రై చేస్తా 10 కేజీస్ తగ్గడానికి. 10 కేజీస్ 15 కేజీస్ అనుకుంటున్నా మొత్తం. చూద్దాం ఎంత తగ్గుతామో, ఎంత ట్రై చేస్తానో తెలియదు. ఇక్కడైతే నేను first sweet corn and rajma తింటున్నా. రాజ్మాలో ప్రోటీన్ అండ్ ఫైబర్ రెండు ఉంటాయి. మనం పోర్షన్ అనేది కరెక్ట్గా తీసుకుంటే వెయిట్ అనేది ఈజీగా తగ్గుతాం 3 పూటలు తింటూ. ఓకేనా? మళ్ళీ రేపు వీడియోలో కలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఓకేనా? బాయ్.